Hello, hi, welcome back to our channel. So మళ్ళీ నేను ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో కొత్త రెసిపీ అంటే కొత్తదేం కాదు, నార్మల్గా మనం చేసుకునే బిర్యానీలే కొంచెం డిఫరెంట్గా చేశానన్నమాట. సో నాకైతే ఇలా కొత్త కొత్తగా చేస్తూ ఉండడం చాలా చాలా ఇష్టం అనమాట. అందుకనే ఏదో ఒకటైతే ట్రై చేస్తూ ఉంటాను. సో ఈరోజు chicken biryani కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఎలా చేశాను ఏంటి అనేది కూడా ఈ ఫుల్ వీడియోలో అయితే ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా నాలాగా కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేయండి. సో వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను కదా, ఇక్కడ ఈ పేస్ట్ చెప్తాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ధనియాలు, లవంగాలు, యాలకులు, హోల్ గరం మసాలాలు అనమాట అన్నీ. ఇంకా అలాగే కొత్తిమీర, పుదీనా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి 2 ఉల్లిపాయలు, ఒక టమాటా. మొత్తం ఏంటంటే మసాలాలన్నీ డీప్ ఫ్రై చేసా, డ్రై ఫ్రై చేశాను. డ్రై ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ పేస్ట్ పట్టేసాను అనమాట. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కలిపి పేస్ట్ పెట్టేశాను. అల్లం వెల్లుల్లి కూడా అందులో వేశాను. సో ఇవన్నీ అయితే మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో అయితే నేను వేసుకుంటున్నాను. సో వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు తర్వాత మనం ఏం వేసుకుంటాం, పసుపు ఇంకా కారం కదా. సో అది కూడా నేను ఇప్పుడు వేసేసుకుంటున్నాను. సో నాలాగా ట్రై చేస్తూ ఉండండి, కొత్త కొత్తగా డిఫరెంట్గా ఇంట్లో ఇష్టంగా తింటూ ఉంటారు కదా. సో అందుకని నేనైతే ఏదో చేస్తూ ఉంటాను అనమాట. సో నెక్స్ట్ ఉప్పు, పసుపు, కారం తర్వాత అల్లం పేస్ట్ ఆల్రెడీ నేను మిక్సీ పట్టిన మిశ్రమంలోనే వేసాను అనమాట. సో పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క అయితే నిమ్మకాయని పిండుకున్నాను అనమాట. నిమ్మకాయ కూడా పిండుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఆయిల్ కూడా వేసుకొని బాగా మ్యారినేట్ అయితే చేసుకుందాము. నేను ఆల్రెడీ మిరియాలు కూడా వేసాను. మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసాను. ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసాను కాబట్టి కొంచెం మనకు కారం ఒక 1.5 స్పూన్ సరిపోతుంది. సో ఎక్కువ స్పైసీ కావాలనుకునే వాళ్ళు 2 స్పూన్స్ పైన అన్నా వేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా నేను ఆయిల్ కూడా వేసేసుకొని చికెన్ క్వాంటిటీకి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఆ పేస్ట్ వాసనకే ఆల్రెడీ biryani అయిపోయిన ఉడికిపోయిన స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంత బాగా వాసన వస్తుంది. సో చాలా బాగా అయితే చాలా కుదిరింది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో నాలాగా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు సో ఇప్పుడు ఇదంతా నీట్గా కలిపేసుకుంటున్నాం కదా, బాగా ముక్కలకైతే మంచిగా పట్టేస్తుంది అనమాట. ఎంత బాగా కలిపితే అంత బాగా ముక్కలన్నీ ఈ మసాలాలు ఇవన్నీ బాగా పీల్చుకుంటాయి. సో ఇప్పుడు మనం నార్మల్గా అయితే దమ్ బిర్యానీకి ఎలా చేస్తామంటే డైరెక్ట్ దమ్ పెట్టేస్తాం కదా. ఇప్పుడు కలిపి మ్యారినేట్ చేసి పెట్టిన తర్వాత రైస్ హాఫ్ వరకు ఉడకబెట్టేసి దీని మీద దమ్ పెట్టేసి ఒక 25-30 మినిట్స్ వరకు ఉడకబెట్టేస్తాం కదా. కానీ ఇప్పుడు నేనేంటంటే కొంచెం సాల్ట్ తక్కువైందని కొంచెం వేసాను. సో కానీ నేనేం చేశానంటే డైరెక్ట్ మనం స్టవ్ మీద ఒక 10 మినిట్స్ అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత 5 మినిట్స్ కొంచెం సిమ్లో అయితే మనం ఈ చికెన్ని ఉడికించుకుంటున్నాం అనమాట ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, బాగా అసలు ఎన్నిసార్లు కలుపుతున్నానంటే, ఎందుకంటే ముక్కలంతా పీల్చుకుంటే మసాలాలు అన్నీ మనకు biryani అంత ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. అందుకనే నేను మాటి మాటికి కలుపుతూనే ఉన్నాను. సో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే నీట్గా మొత్తం సెట్ చేసేసి బౌల్ నిండా స్టవ్ మీద అయితే పెట్టేశాను. సో పక్కన ఇప్పుడు వచ్చేసి నేను బాస్మతి రైస్ అయితే ఆల్రెడీ కడిగి నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేశాను అనమాట. సో ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ ఉంది కదా, దీన్ని మనం ఉడికించుకోవాలి. సో చికెన్ అయితే ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు ఈ బాగా బాస్మతి రైస్ ఏంటంటే ఎంత బాగా నానితే అంత బాగా ఉడుకుతుంది. సో అది ఉడికి ఏంటంటే పెద్ద పెద్ద సైజులో అవుతాయి కదా ఉడికినాక. సో అదనమాట. సో ఇక్కడ వచ్చేసి చికెన్ చూడండి ఎట్లా గుమా గుమా ఇస్తుందో, చాలా బాగుంది. వాసన కూడా సూపర్గా వస్తుంది. చూడండి ఎలా ఉడుకుతుందంటే, హై ఫ్లేమ్లో ఉంది కదా. సో చాలా బాగా ఉడుకుతుంది కదా, మనకి ఇక్కడే చాలా వరకు చికెన్ అయితే ఉడికిపోతుంది. సో ఇది ఎంత బాగా కుక్ అయితే అంత బాగుంటుంది అనమాట బిర్యానీలోకి ఫ్లేవర్. సో నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, హై ఫ్లేమ్లో అయితే 5 మినిట్స్ అయిపోయింది. తర్వాత పక్కన నేను వచ్చేసి ఇక్కడ కొన్ని జీడిపప్పులు అయితే వేయించుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు జీడిపప్పులు కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడికించుకోవాలా, ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ బియ్యం అయితే ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేశాను. రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం నార్మల్గానే బిర్యానీలో అన్ని హోల్ గరం మసాలాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం కదా. ఇప్పుడు ఈ బిర్యానీకి అయితే మనం ఎటువంటి మసాలాలు ఏమి వేయనవసరం లేదు. మనం డైరెక్ట్ కొంచెం ఉప్పు వేసి ఎక్కువ వాటర్ వేసుకొని రైస్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ అయితే చికెన్ ఉడికించాను. అందులో నుంచి కొంచెం గ్రేవీ అయితే పక్కన తీసి పెట్టేశాను అనమాట, మనకు లాస్ట్లో biryani కొంచెం టేస్ట్ చేయడానికి సూప్ లాగా. సో నెక్స్ట్ ఇక్కడ రైస్ అయితే హాఫ్ వరకు అయితే కుక్ అయింది కదా, నేను ఇప్పుడు తీసుకొచ్చి ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దమ్లాగా చేసుకుంటాం అనమాట, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం కుక్ అయింది కాబట్టి. ఇప్పుడు మనం ఫైనల్గా ఈ రైస్ వేసేసాక మంచిగా దమ్కి పైన ఏమేమి పెడతారు అనేది మొత్తం పెట్టుకున్న తర్వాత నీట్గా మనమైతే దీన్ని దమ్ చేసుకుందాం ఇప్పుడు. సో ఆల్రెడీ చికెన్ కుక్ అయింది కదా, కుక్ అయిన తర్వాత మనం ఒక 15 to 20 minutes సరిపోతుంది. ఎందుకంటే లోపల గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ మొత్తం రైస్కి పట్టాలి. ఆ రైస్ మనం హాఫ్ ఉడికించాం కాబట్టి ఆ మిగిలిన గ్రేవీ మొత్తం అది సరిపోతుంది. సో నెక్స్ట్ ఇక్కడ నేను వచ్చేసి కొంచెం ఫుడ్ కలర్, ఇంకా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఆయిల్ ఫ్రై, ఇది మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్, ఇవన్నీ అయితే నార్మల్గానే మనం బిర్యానీకి వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం పైన అయితే వేసుకుంటున్నాం అనమాట. చూడండి, అసలు biryani ఒక ఎత్తు అంటే దానికి మనం పైన డెకరేటివ్గా ఇవన్నీ వేస్తాం కదా, ఇదంతా ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. సో వీటి వల్లే మెయిన్గా బిర్యానీకి ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుందని నా ఫీలింగ్ అనమాట. సో అది మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, ఒక్కసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఆషాఢం సేల్స్ అని, ఇంకా చికెను, మటన్ బిర్యానీలని చాలా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు మనం వేసుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, అలాగే colour, food colour, fried onions అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి మూత పెట్టేసి ఒక హై ఫ్లేమ్లో అయితే ఒక 5 మినిట్స్, తర్వాత ఒక 10 మినిట్స్ వచ్చేసి సిమ్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఫైనల్గా ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూడండి ఎంత బాగా కుక్ అయిందంటే వాసన అయితే గుమాయించేస్తుంది, ఇల్లంతా నిండిపోయి ఇంట్లో నుంచి బయటకు కూడా వెళ్ళిపోతుంది అనమాట, గుమ్మం నుంచి బయటికి అంత బాగా అయితే స్మెల్ వస్తుంది. సో ఫైనల్గా మా వారు ఏం చేశారు, ఈరోజు వెరైటీగా మొత్తం biryani తీసి ప్లేట్లో అయితే వేసేసారు. చూడండి ఎంత biryani ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందంటే, చాలా పలుకులు పలుకులుగా పెద్ద పెద్దవి చాలా చాలా బాగా కుక్ అయిందనమాట. రైస్ అయితే చికెన్ కూడా చాలా బాగా కుక్ అయింది, రైస్ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా మేమైతే టేస్టింగ్ టైంకి అయితే వచ్చేసాము. ఇంకా మా వాళ్ళందరూ నాకంటే నాకు అన్నట్టుగా పళ్ళాలన్నీ తెచ్చుకొని ప్లేట్లు పెట్టుకున్నారు. ఇంకా అందరికీ షేర్ చేసుకుంటూ పెట్టుకుంటూ మీకైతే చూపించేస్తున్నాను అనమాట. సో ఇది వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అప్పుడు నేను గ్రేవీ కొంచెం తీసానని చెప్పాను కదా, అదే ఆ గ్రేవీ. సో నెక్స్ట్ ఇక్కడ మా వాళ్ళైతే టేస్టింగ్ టైం అయిపోయింది కదా, సో తినేస్తున్నారనమాట. అంత biryani తినలేం కదా, కొంచెం ఏదో తినేసి మిగతాది పక్కన పెట్టుకోవడమే ఇక. సో మా వాడైతే అబ్బబ్బా ఎంత బాగుందో అంటున్నాడు, వాడి పేరుకే తిననే తినడు. సో అదనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.